అంటే మీకు అధికారం కట్టబెట్టింది తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. చాలామంది మేధావులు, ఉద్యమకారులు అన్యాయం జరిగింది అని చెప్పి ఇలా వీళ్ళకు సపోర్ట్ చేస్తే వీళ్ళు చేసే వాళ్ళకమేందో తెలంగాణ ప్రజలు ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాను. నేను నేను అక్కడ ఎంపీని, పిర్జాదిగూడలో నా నా ఎంపీ పరిధి కింద వస్తుంది. ఇరవై నాలుగేళ్ళుగా మేము ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడు చూడలే, ఇంత నీతిమాలిన పరిస్థితి ఎప్పుడు చూడలే. ఇవాళ దీని మీద ఈ ప్రభుత్వం not only this, నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఉప్పల్ సంబంధించినటువంటి భూములు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళు కట్టుకున్న భూములకు ఇలా వక్ఫ్ భూములు అనే చేత వేధిస్తున్నారో, నూట పద్దెనిమిది జీవో ఆల్రెడీ కా కేసీఆర్ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని అమలు చేయకుండా అది అసలు కొండ నాలుక మందితో ఉన్న నాలుక వినట్టుగా కొనుక్కున్న భూములకు నేను పుక్కడికిచ్చిన భూములు లెక్కిచ్చిండు నూట పద్దెనిమిది జీవో. ఇలా సాయి ప్రియ కూడా నూట పద్దెనిమిది జీవో అప్లై అయిద్దని చెప్పి ఇచ్చిండు ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇట్లాంటి వాటి మీద సమగ్రమైన విచారణ జరిపించాలి. మీరు ఏం మాట్లాడుతున్నారు? మాట మాట్లాడితే మీ ధర్మం, న్యాయం, ఏం న్యాయం ఇది? పేదల మీద దండయాత్ర చేయడమే నీ న్యాయమా? పేదల ఇల్లు కూల్చడమే నీ ప్రభుత్వ కర్తవ్యమా? నీకు అధికారం గిందికే కట్టబెట్టిందా? మీరు మా లాంటి వాళ్ళ ఫోన్లు కూడా ఎత్తకుండా మీరు ఏం చేస్తున్నట్టు? మీకేం, మీరు అంతకుముందు ఆ ప్రభుత్వం చేస్తుందని చెప్పి మీరు సానుభూతి ముసలి కన్నీళ్ళు కార్చింది కదా, మీరు చేస్తున్న పని ఏంటిది? అంత బిజీ అయిపోయింది మీరు, పదేళ్ళు అధికారం లేదు, ఇక అందుకున్న కాడికి దండుకోవాలంటే ఆలోచన తప్ప మీకు నిజంగా ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి లేడానికి నిదర్శనం ఇది. ఇది ఆరంభం మాత్రమే. తప్పకుండా ది భారతీయ జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీగా ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలని, దౌర్జన్యాలని, నీచమైన పనుల్ని చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. నువ్వు అనుకుంటావు ఇవాళ జైల్లో పెడతావు కావచ్చు, కేసులు పెడతావు కావచ్చు, కేసులు పెట్టినోడు, జైల్లో పెట్టినోడు, భయపెట్టిచ్చినోడు ఏమైపోయిందో తెలిసిన తర్వాత కూడా మళ్ళీ గదే పని మీరు చేస్తున్నారు. ఇవాళ నేను అడుగుతున్న అధికారులను కూడా, ఇలా నువ్వు పొమ్మనంగా పోతూనే ఉంటావు, నువ్వు నువ్వు ఏం ఎంఆర్ఓ, నువ్వు ఏం ఆర్డీఓ, నువ్వు ఏం కలెక్టరు, నువ్వు ఏం సిపిలు, మీరు ఎవరి మీద దౌర్జన్యం చేస్తున్నారు? మీరు చట్టం లేదా, సిస్టమ్ లేదా, పద్ధతి లేదా మీకు? గతంలో బాధ్యత మరిచిన అధికారులు, సిస్టమ్ మరిచిన అధికారులు, చట్టాన్ని మర్చిపోయిన అధికారులు బానిసల లెక్క పనిచేస్తే గతంలో జైలు పాలైన ఐఏఎస్ ఆఫీసర్లు ఇవాళ కూడా మళ్ళీ జైలు పాలవుతున్నారు. ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ప్రభుత్వ అధికారులుగా నేను నేను ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ ప్రభుత్వ అధికారులుగా మీరు కనుక పైనుంచి ప్రెషర్ ఉంది, పైనుంచి ఆదేశాలు ఉన్నాయని చెప్పి పేదల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మీరు ప్రజల సొమ్ముతో జీతం తీసుకొని బతికే వాళ్ళు, మీరు ప్రజల మీద దౌర్జన్యం చేయడానికి వచ్చిందా? మీరు ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, పార్టీలు ఉంటాయి పోతాయి, అధికారం ఐదు సంవత్సరాలే, కానీ నువ్వు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ఉంటావు, మర్చిపోతున్నావు నువ్వు.
నేను దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఈ ప్రభుత్వానికి దమ్ముంటే, నిజాయితీ ఉంటే నేను చెప్పిన వాటి మీద విచారణ జరిపించాలి. ఆ పేదలకు కూలగొట్టబడ్డటువంటి ఆ ఇండ్లకు కంపెన్సేషన్ కట్టియాలి, వాళ్ళకు సారీ చెప్పాలి. ఎవడు పర్మిషన్ ఇచ్చిండో. నువ్వు నిజంగా నీకు దమ్ముంటే అప్పటి కలెక్టర్ని ఫస్ట్ కేసు పెట్టు, పర్మిషన్ ఇచ్చిన జిహెచ్ఎంసీ అధికారుల మీద కేసు పెట్టు, నీ ఎంఆర్ఓ మీద కేసు పెట్టు. అమాయకుల మీద కేసులు పెడతావా? అమాయకులు భయపెట్టిస్తావా? ఎవరిచ్చారు? నిజంగానే వాటికనే కట్టుకున్నారు, ఏమి లేని కూలగొట్టినాడో అర్థం ఉంది. అన్నీ ఉండంగా మొత్తం అన్నిటికన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాను నేను. కేర్ఫుల్గా ఉండమని చెప్పి హెచ్చరిస్తున్నా. అధికారం నీకు ఏం వందేళ్ళు ఇచ్చినా నీకు ఐదేళ్ళు ఇచ్చిండ్రు, మంచి చేయమని చెప్పి ఇచ్చిండ్రు. నేను అంటున్నా ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలుసా తెలియదా నాకు తెలియదు, కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా దీని మీద స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా, విచారణ జరిపించమని చెప్పి కోరుతున్నా. ఇప్పుడు మూడు వందల యాభై ఉన్నాయి, కేవలం పిన్ పాయింటెడ్గా కొన్నింటే కూలగొట్టిండ్రు. అంటే రాజకీయ కక్ష స్వయం స్పష్టంగా కనబడతా ఉంది. మల్లారెడ్డి గారు పాపం నేను నేను సాక్షినండి అన్నాడు. నారగోని గారు నేను సాక్షిని సార్ అన్నాడు. ఆయన శశిధర్ రెడ్డి సాక్షి. ఇక్కడ ముప్పై ఐదేళ్ళుగా తొండలు గుడ్లు పెట్టని ఆనాడు ఎకరం భూమి ఐదు వేలకు పదివేలకు ఎకరం ఉన్నప్పుడు పోయిన బాపతలు ఇల్లు పర్వతపురం ఇవాళ రావచ్చు, యాభై వేలకు గజం కావచ్చు, ఇలా కొంచెం డెవలప్ కాగానే పెరగవచ్చు. కానీ నేను ఈ అధికారుల చర్యను ఖండిస్తున్నా. బానిస లెక్క ప్రవర్తించే, బానిస లెక్క పనిచేసే అధికారులు తప్పకుండా రేపు పనిష్మెంట్ ఉండాలని గుర్తు పెట్టుకోమని చెప్పి కోరుతున్నా. నేను చట్టం ప్రకారం పనిచేయమని చెప్పి కోరుతున్నా, సిస్టమ్ ప్రకారం పనిచేయమని చెప్పి కోరుతున్నా. ప్రభుత్వం కూడా ఇవాళ దీని మీద వెంటనే విచారణ జరిపించాలి. ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ సాయిప్రియ ఎంక్లేవ్ కావచ్చు, ఇవాళ కూలగొట్టబడ్డ ఇల్లు కావచ్చు, వాటికి న్యాయం జరగాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.